భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా శివపార్వతులిద్దరూ ఒకే పానమట్టంపై దర్శనమిచ్చే ఏకైక క్షేత్రం శ్రీ బాలపార్వతీ సమేత జలదీశ్వర స్వామి వారి తీరంలో వెలసిన తీర్థక్షేత్రాలలో ఘంటసాల ఒకటి.
కృష్ణా ఇక్కడ జలదీశ్వర స్వామి వారు మరియు బాలపార్వతి అమ్మవారు తమ భక్తులను కరుణా కటాక్ష వీక్షణాలతో కాపాడుతూ వస్తున్నారు అనేది తరతరాల నాటి మాట. బాలపార్వతి సమేత జలదీశ్వర స్వామి వారి దివ్య దర్శనం చేసుకోవడం వల్ల
తెలిసి తెలియక మన జీవితంలో చేసిన కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ ఆలయం 2వ శతాబ్దం కంటే పూర్వమే నిర్మించబడిందని చరిత్రకారులు శాసన ఆధారాలతో నిర్ధారించారు. ఒకే పీఠం మీద ఆది దంపతులు కొలువు తీరిన రమణీయ దృశ్యం భక్తులను పరవశులను చేస్తుంది. పెద్ద ముత్తైదువ పెనిమిటితో కలిసి ఏకపీఠం మీద దర్శనమివ్వడం అపురూప దృశ్యం కదా. ఇటువంటి మూల విరాట్ దర్శనం సకల శుభాలను, సుఖాలను, సంపదలను, కీర్తి ప్రతిష్టలను కలిగిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆలయ ముఖమండపము మరియు స్థల పురాణం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. హిమవంతుని కుమార్తెగా జన్మించిన పార్వతీదేవి పరమశివుని కోసం ఘోర తపస్సు చేసి శంకరుణ్ణి మెప్పించింది. సప్తఋషులు వెళ్ళి వివాహాన్ని నిశ్చయం చేశారు.
పెద్దలుగా
కమనీయమైన పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ వేడుకను కనులారా గాంచడానికి సమస్త ప్రాణికోటి ఉత్తరాపథానికి బయలుదేరింది. జీవకోటి భారంతో ఉత్తరాపథం కృంగిపోయే ప్రమాదం సంభవించింది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం కూడా ఈ దేవాలయంలో ఉంది. ఈ ఆలయ ఆవరణంలోనే 200 సంవత్సరాల నాటి వల్లీదేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. మార్గశిర మాసంలో షష్ఠి ఉత్సవాలు తిరణాలను తలపిస్తూ అత్యంత వైభవంగా జరుగుతాయి. సంతానకాంక్షలైన దంపతులు స్వామివారికి పూజలు చేయించి మందిరానికి వెనక ఉన్న నాగేంద్ర స్వామి పుట్టలో పాలు పోయడం, అనంతర కాలంలో తల్లిదండ్రులై మరలా వచ్చి స్వామికి మొక్కులు తీర్చుకోవడం జరుగుతుందని భక్తుల విశ్వాసం.
దేవాలయ ఆవరణలో నైరుతి భాగంలో శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయం నిర్మించబడింది.
పౌర్ణమి తర్వాత వచ్చే చవితికి ఈ ఆలయంలో విశేష పూజలు జరుగుతాయి. జలదీశ్వరుని అభిషేక జలం ఆరోగ్య ప్రదాయిని. ఈ అర్ధనారీశ్వరుని అభిషేక జలం సర్వరోగ నివారిణి అని జనశ్రుతి. అంత్రాలయ ద్వారానికి పైన ఆదిశంకరుల విగ్రహం చెక్కబడి ఉంటుంది. ఎడమవైపు కాలభైరవుడు, కుడివైపు నరసింహస్వామి ద్వారపాలకులుగా దర్శనమిస్తారు. దీనిని శివకేశవ భేదానికి ప్రతీకగా భక్తులు చెప్పుకుంటారు. ఈ రెండు పాలరాతి విగ్రహాలు క్రీస్తు శకం 2వ శతాబ్దానికి చెందినవిగా పురావస్తు శాఖ వారు నిర్ధారించారు. చారిత్రాత్మక కథ ఏమిటంటే, ఇది అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రం. ఇక్కడ లభించిన సరస్వతీదేవి, రతీదేవులు విగ్రహాలు క్రీస్తుపూర్వం 6000 సంవత్సరాల నాటి హరప్ప, మొహంజదారో శిల్పకళకు చెందినవిగా చరిత్ర పరిశోధకులు గుర్తించారు. క్రీస్తు శకం 1వ శతాబ్దంలో ఘంటసాలను కంటకశైలగా ఫ్రెంచి చరిత్రకారుడు డూబ్రెయిల్ తన డక్కను పూర్వచరిత్రలో పేర్కొన్నాడు. టోలమీ మొదలగు చరిత్రకారులు ఈ రేవు పట్టణాన్ని సందర్శించారు. చోళుల కాలంలో చోళపట్టణంగా, పాండ్యుల కాలంలో పాండ్యపురంగా, తరువాత ఘంటసాలగా పిలువబడుతుంది ఈ క్షేత్రం. రోమనుల కాలం నాటికే ఈ పట్టణం ప్రసిద్ధ ఓడరేవుగా ఉన్నట్లు
చారిత్రక ఆధారాలు ఉన్నాయి. సుమారు 7 శాసనాలు దేవాలయ ఉత్తర గోడ మీద బావి త్రవ్వేటప్పుడు బయటపడ్డాయి. ఇవన్నీ దాన శాసనాలే. పార్వతీ పరమేశ్వరులు ఏకపీఠంపై ఉన్న ప్రాచీన క్షేత్రం. దక్షిణ కైలాసంగా ఈ ఆలయాన్ని ప్రజలు భావిస్తారు. ఈ ఆలయ విమాన శిఖరం ఇతర ఆలయాలకు భిన్నంగా 3 శిఖరాలతో గజపృష్ఠాకారంగా ఉంటుంది. జలదీశ్వరుడు భక్త సులభుడు. స్వామి భక్తుల కోర్కెలు తీర్చే భక్త సులభుడుగా వాసికెక్కాడు. స్వామివారి దేవాలయంలో 21 ప్రదక్షిణలు చేసి స్వామివారికి రుద్రాభిషేకం చేసిన వారికి సత్వరమే కోరికలు నెరవేరతాయి. ఈ క్షేత్రాన్ని ముమ్మారు దర్శించినచో ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠములు దర్శించిన ఫలితం కలుగుతుంది. భూమండలంలో ఎక్కడా లేని విధంగా ఏకపీఠంపై కొలువైన శ్రీ బాలాపార్వతీ సమేత జగదీశ్వర స్వామి దేవస్థానం ఘంటసాలలో, కృష్ణా జిల్లాలో ఉంది. ఈ ఆలయంలో ప్రతి సోమవారం మహాన్యాసపూర్వక ఏకవార అభిషేకం, మహారుద్రాభిషేకం, శుక్రవారం శ్రీ సూక్త కుంకుమార్చన, అష్టోత్తరం, ప్రతీ నెల మాస శివరాత్రి రోజున మహాన్యాసపూర్వక ఏకవార అభిషేకము, శ్రీ సూక్త కుంకుమార్చన, సహస్రనామార్చన, రాత్రివేళ శాంతి కళ్యాణము, మాడవీధులలో ఊరేగింపు, మాఘ పౌర్ణమికి వార్షిక కళ్యాణము జరుగుతాయి. ఇవే కాకుండా మీకు గల దోషాలకు చేయించవలసిన పరిహారాలు, శాంతి పూజలు, జపం చేయాలన్నా పండితులు ఎల్లప్పుడూ అందుబాటులోనే ఉంటారు. ఈ ఆలయానికి రావడానికి రవాణా సౌకర్యాలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. విజయవాడ, గుడివాడ, మచిలీపట్నం, రేపల్లె నుండి ఆర్టీసీ బస్సు సౌకర్యం కలదు. బారసాల, అక్షరాభ్యాసం, గ్రహశాంతులు జరిపించుకోవడానికి వచ్చే దూర ప్రాంత భక్తులకు ఉచిత వసతి సౌకర్యం కూడా కలదు. సొంత వాహనం ఉన్నట్లయితే విజయవాడ నుంచి కరకట్ట మీదుగా 52 కిలోమీటర్ల
లో శ్రీకాకుళం, కొడాలి మీదుగా ఘంటసాలకు చేరుకోవచ్చు.
ఇది పురాతన ఆలయాలలో ఒకటి. శివపార్వతుల విగ్రహాలు ఒకే పీఠంలో ఉంచుతున్నారనే వాస్తవం శ్రీశైలం, శ్రీకాళహస్తి వంటి ఇతర పురాతన దేవాలయాల వలె ఇతర దేవాలయాల నుండి కూడా ఇది వేరైనది. Assistant superintendent, archaeology survey of India ప్రకారం డాక్టర్ డి కన్నబాబు జలదీశ్వర ఆలయం ఆంధ్రప్రదేశ్లో నాలుగో పురాతన ఆలయం అని నిర్ధారించారు. ప్రస్తుతం ఉన్న సాక్ష్యం ఆధారం నుండి ఈ దేవాలయం 2వ శతాబ్దానికి ముందు చెందినది. ఈ శివలింగం గుడిమల్లెం, చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తికి సమీపంలోనిది. అమరావతి, ద్రాక్షారామం వంటి ప్రాచీన దేవాలయాలతో దీనికి సారూప్యతలు ఉన్నాయి.
ఆలయం యొక్క ప్రధాన లక్షణాలు ఏమిటంటే, ఒకే పీఠంలో శివపార్వతులను కలిగి ఉన్న ఒకే ఒక్క దేవాలయం ఇది. ఆలయ చరిత్ర ప్రకారం అగస్త్య మహర్షి చేత ఈ పీఠం నిర్మించబడింది. ఈ దేవాలయంలో నందీశ్వరుడి విగ్రహం అందమైన వాస్తవికమైనది. ఒకే పీఠంపై శివపార్వతుల స్థాపన కారణంగా ఈ ఆలయ దర్శనం చేసుకుంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు 12, అష్టాదశ శక్తిపీఠాలు 18 యొక్క దర్శనానికి సమానం అని ప్రతీతి. జలదీశ్వర స్వామి తీర్థం సేవిస్తే అనేక వ్యాధులు నివారణ అవుతాయి అని భక్తులు విశ్వాసంతో నమ్ముతారు. చాళుక్యులు, శాతవాహనులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో స్వామివారి కళ్యాణాన్ని అత్యంత వైభవమట్టంపై దర్శనమొసగే క్షేత్రం శ్రీ బాలపార్వతీ సమేత జలదీశ్వర స్వామి క్షేత్రం.
వైభవంగా నిర్వహించెదరు. శివపార్వతులు ఇద్దరూ ఒకే
ఏకపీఠే విరాజంతం సర్వమంగళయా సహ ఘంటసాల పురాధీశం జలదీశ్వర ఉపాస్మహే. భస్మాలంకృత సర్వాంగం అగస్త్యేన ప్రతిష్ఠితం భక్తాభీష్టప్రదం వందే అద్వైత జ్ఞాన సిద్ధయే. కృష్ణా తీరంలో వెలసిన తీర్థక్షేత్రాలలో ఘంటసాల ఒకటి. ఆంధ్రదేశంలోనే కాకుండా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా శివపార్వతులిద్దరూ ఒకే పీఠంపై దర్శనమిచ్చే ఏకైక క్షేత్రం శ్రీ జలదీశ్వర స్వామి వారి క్షేత్రం.
లోకంలో శివుడి కన్నా వేరే దైవం లేడు. ఇది ముమ్మాటికి సత్యం. శివుణ్ణి విడిచి ఇతర దేవతల్ని ఉపాసించేవారు చేతిలో ఉన్న అమృతాన్ని విడిచిపెట్టి ఎండమావి వెంట పరిగెత్తినట్టే ఆ చరాచర ప్రపంచమంతా శివభక్తిమయంగా కనిపిస్తుంది. పాపాలు పోగొట్టుకోవాలనుకునేవారు శతరుద్రీయం, రుద్రాధ్యాయాలు పఠిస్తూ శివలింగాన్ని పూజించాలి. ఈ విషయాన్ని గ్రహించిన సకల దేవతలు, దిక్పాలకులు, యోగులు, మహాత్ములు, మహర్షులు వివిధ రకాల శివలింగాన్ని అర్చించి శివానుగ్రహాన్ని సంపూర్ణంగా పొంది తమ జీవితాన్ని సార్థకం చేసుకున్నారు. పరమేశ్వరుడు జగత్పిత, సర్వాంతర్యామి. ఆయన ఎన్నో ఆగమాలతో, ఆచార్యమత భేదాలతో స్పష్టంగా తెలియబడే జగద్బంధువు.
నిత్యుడు పరమాత్మ దైవం వేదాల ద్వారా తెలుసుకోబడే శివుడు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడని అందరం గ్రహించలేకపోతున్నాం. ఎవరి చేత ఈ జగత్తంతా సృష్టించబడి ధరించబడిందో, ఎవరి చేత ఆశ్రయించబడిందో, ఎవరి అంశతో ఈ ప్రపంచమంతా రూపొందిందో అలాంటి పరమాత్మ పరబ్రహ్మ వేదాంతం ఉపనిషత్తుల ద్వారానే తెలియబడతారు. వీటి ద్వారా మాత్రమే ఆయన
నిజతత్వాన్ని తెలుసుకోగలం.
మహాప్రభావో వేదాంత వేద్యోసి మహాత్మరూపి ఏనైవ సర్వే జగదాత్మమూలం కృతం సదానందరూపేణ నిత్యం. త్వం సాక్షి సర్వలోకానాం హర్తా త్వం చ విచక్షణః రక్షణోంసి మహాదేవ భైరవోంసి జగత్పతే. త్వయా లింగస్వరూపేణ వ్యాప్తమేత జగత్రయం క్షుద్రాశ్చైవ వయం నాథ మయోమోహితచేతసః. అహం సురాన్ సురాః సర్వే యక్ష గంధర్వ రాక్షసః పన్నగాశ్చ పిశాచాశ్చ తథా విద్యాధరా హ్యామి. త్వం హి విశ్వసృజాం స్రష్టా త్వం హి దేవో జగత్పతిః. కర్తా త్వం భువనస్యాస్య త్వం హర్తా పురుషః పరః. త్రాహ్యాస్మాకం మహాదేవ దేవదేవ నమోస్తుతే. ఏవం స్తుతో హి వైధాత్ర లింగరూపీ మహేశ్వరః.
శివలింగ శివలింగ స్తుతి చేశారు.
బ్రహ్మదేవుడు Please like, share and subscribe to Raju Mama One channel.